రీసెంట్గా విడుదలైన ఓజీ సినిమాతో పవర్ఫుల్ కంబ్యాక్ ఇచ్చారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఈ సినిమాలో తండ్రిగా మంచి ఎమోషన్ సీన్స్ పండించారు. అయితే కూతురుగా నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ పేరు సాయేషా. ఈ అమ్మాయి ముంబైకి చెందిన పాప. ప్రస్తుతం ఎన్నో యాడ్స్లో నటించి బాలీవుడ్లో అందరికీ సుపరిచితమైన సాయేషా తొలిసారి ఓజీ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది. మృణాల్ ఠాకూర్తో నటించిన యాడ్స్లో కూడా ఆమె సూపర్ పాపులర్గా గుర్తింపు తెచ్చుకుంది. ప్రజెంట్ ఆమె ఓజీ సినిమాకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ను అభిమానులతో పంచుకుంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమాని తొలి సినిమాగా ఇండస్ట్రీకి పరిచయం కావడం అదృష్టంగా భావిస్తున్నానంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది. అంతేకాకుండా సినిమా షూటింగ్ టైంలో తనను ఎంతో ప్యాంపరింగ్ చేశారంటూ, కేరింగ్గా జాగ్రత్తలు తీసుకున్నారంటూ సాయేషా సోషల్ మీడియాలో చెప్పుకొచ్చింది. ప్రజెంట్ ఈ పాపకు సంబంధించిన కొన్ని ఫోటోలు మనం ఈ వీడియోలో చూసేద్దాం.
ఇలాంటి లేటెస్ట్
ఫిల్మీ అండ్ బుల్లితెర అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for.